ఏం చెప్పినా?
125.
1,25,000, 1,25,000, 1,25,000. ఎక్కడి నుంచి వచ్చినాయి?
బురందొడ్డి.
బుడందొడ్డి. ఎక్కడ బుడందొడ్డి?
సి బెలగల్ మండలం.
కర్నూలు జిల్లా. నెంబర్ ఇప్పుడు 93 81 39 69 07.
93 81 39 69 07.
ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
సంవత్సరం.
సంవత్సరమైనా? ఓకే. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva జటాన్. ఈరోజు అయితే మనము మరి విపరీతంగా కలిసిన ఎద్దులు కూడా మరి ముందుకైతే వెళ్ళిపోదాం. ప్రస్తుతానికి చూశారు కదా ఏ విధంగా ఉన్నాయనేది. ఈరోజు అయితే డేటు 12వ తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ధరలు అయితే తెలుసుకుని ఏం చెప్పినా ధర ఏమప్ప తీసుకుంటా ఏమన్నా వారిని భుజాల కనపడతాం కానీ నేను దూరం పోదాం. 1,70,000, 1,70, 1,70,000, 1,70,000. బై నెంబర్ 70 13 17 60 45 45. శిక్షవాల్ గారు మా చెప్పరు మా సొత్తు ఎద్ద ఎవరిది ఇది?
మాచర్ల.
మాచర్లా అన్నీ వచ్చినాడు కాదు దీని చేతదే
అన్న చూసుకో కదా. ఎద్దుంటే అమ్ముతున్నా.
అమ్ముతున్నా. మరి ఏం చెప్పినాం దీన్ని ఈరోజు?
1.30.
1.30, 1,30,000, 1.30, 1,30,000. ఫోన్ నెంబర్ రేపు
ఫోన్ నెంబరు తెలియదు నాకు.
తెలీదా? మా ఛానల్ నుంచి ఎటు సైడ్ పోతుంది అది? ఎటు సైడ్ పోతుంది? రెండు వైపులు, రెండు వైపులు అండి. ఏం చెప్తారండి? 1.30, 2 6 ఎవరు? సింగరాజపల్లి. నెంబర్ రేపు 9652 6909 15.
9652 6909 15.
ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
మా సంవత్సరంన్నర.
సంవత్సరం. పని ఎట్లా చేస్తాయి?
సూపర్ పని చేస్తాం.
పని బాగుతాయి? ఏమైనా పడుస్తాయా?
ఏమన్నా పట్టు.
ఏమన్నా? ఓకే. అక్కడ అవునా? ఓకే. అయిపోయినా అడుగుతాను.
లే మరి ఏం చెప్తాం? ఏం చెప్తున్నాం?
180.
1.80. పళ్ళు
2 4.
రెండు కలిసి 4 పళ్ళు వేసినాయి.
అది 2 బండ్లు, 4 బండ్లు.
అది 2 పళ్ళు, ఇది 4 పళ్ళు, 2 4. ఎక్కడి నుంచి వచ్చారు?
గవిగేట్.
గవిగట్టు. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి పెట్టి?
సంవత్సరం.
సంవత్సరం. నెంబర్ రేపు.
91 82 32 29 86.
ఓకే, వీటితో పాటు ఇంకా పెద్ద జత కూడా ఉందా? ఓకే. సంతలోకి వచ్చినాక సంత సంతే నీ అవ్వ. బాబా అవు చూస్తున్నా. ఏం చెప్తున్నారండి? లైవ్ నగ్గపోతా చూడు, మీ ఇష్టమా. ఎవరు? బలిగేరి నుంచి వచ్చారు. నీ అవ్వ అంత దూరం నుంచి వచ్చారు మా వాళ్ళు అయితే. మరి ఎంత చెప్పినాము? అన్నని అస్సలు చూపించట్లేదు, మనం అన్ననే చూపిద్దాం. ఎంత చెప్పినాం?
2 లక్షలు చెప్తుంది.
2 లక్షలు. నీ అక్క అవుగా సామి, ఇది పళ్ళున్నాయా?
బాగా
అన్ని పళ్ళు వేసినా. Okay right. ఎన్ని రెండు వైపులు వెళ్తాయా?
ఒకవైపు
ఒక వైపేనా? నెంబర్ చెప్పు.
93 91 25 32
93 91 25 32
72.
72. ఓకే, చదివితే మంచిగా చదివినాడు. మనం చదువు పిల్లలు కూడా మంచిగా చదువుదాం. దింపేటప్పుడు ఎక్కేటప్పుడే ఇక సిదిగిపోయినట్లు అప్పుడే కనపడుతుంది. రేపు గిరుగుపడి మరి గుడకల్లానా సింపుడుమే. ఓ వాళ్ళు పోయిన సంవత్సరమే 9:30కే చాలు వేసిండ్రి, ఈసారి ఇంకా చాలు వేస్తారం తొందర
బాబు చేదేం పెద్ద చేయి ఉన్నది.
కదా. ఓప పళ్ళ అన్నీ వచ్చినాయట. రేటు మామూలే చెప్తారు వాళ్ళు. ఏం సామివే పూజ చేసుకోవచ్చురా? ఏమే ఏం చెప్తివే? ఫైనా ఉండవా? మరి చెప్పు నెంబర్ ఎప్పుడు. ఏమా 2 లక్షలు లోట్లు అంటే ఎంచుకుంటారు. తాయపనా ఉండవా? ఏం అయిపోయినా ఇంకా ఉండా? ఈ సీజన్ ఇప్పుడే అసలు సీజన్ అయింది మరి. ఉన్నా ఎవరు అవి? చూస్తున్నారా? తెలంగాణ వాసస్సులువే. ఓకే, ఏం చెప్పినాం అవి? లక్ష? ఇదే చూడు వద్దనేది.
మళ్ళా
ఎంత చెప్పినాము?
1,45,000.
1,45,000. పళ్ళు వేసినా ఎన్ని ఉన్నాయా?
6 పళ్ళు ఉండవు.
రెండు కూడా 6 పళ్ళు వేస్తున్నా. నెంబర్ చెప్పు.
970 56 86 426.
970 56 86 426. పని రెండు వైపులు అయితే ఒక వైపా?
ఒకటే వైపు ఒకటి.
ఒకటి వైపా. ఓకే. మన తెలంగాణ వాసస్సులు జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం చాగదోని.
బాగున్నాను. మొత్తం సామ్రాజ్యం మన కంపాడు వెంకటరామ్ గారు, బుడ్డన్న గారు రేపు జాతరకు కూడా మొత్తం ఏందే సంసారం చదరంగంగా ఉండేది. ఇంకా ఏమంటారు మహానుభావులు, ఎన్ని జతలు ఉన్నాయి? 4 జతలు మొత్తం కూడా లావ్ సైజే ఉండేది. మరి బుడ్డన్న గారి నెంబర్ తెలిసిందే కదా, లేకపోతే కూడా నెంబర్ చెప్తాడు, నెంబర్ కూడా తీసేసుకుందాం. ఇంకా ఆయన నెంబర్ కావాలంటే కూడా నేను కూడా మెన్షన్ చేయండి, అడుగుదాం. ఏం చెప్తావు అబ్బా?
160 చెప్తాను.
ఎక్కడి నుంచి వచ్చినాయి?
కలర్ నాలాపురం. సరే,
కలగట్ల నాగలాపురం నుంచి వచ్చినటువంటి దూడలా ఎద్దలా?
దూడలే.
ఎన్ని పళ్ళు?
2 4.
2 4. నెంబర్ రేపు 98 66 97 45 33.
98 66 97 45 33.
చూసి కలగట్ల నాగలాపురం నుంచి వచ్చినటువంటి దూడలు అంటే ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇలా ఎన్ని వేసుకొచ్చాము? 15. ఏం చెప్పినాం?
110.
1 హత్రి
అవి 120.
120. నెంబర్ రేపు
7
7
0 33 6 2 6 3 5 66.
0 3 6 2 6 3 5 66. ఓకే. ఏ కిలా దూడలు ఏ దూడలు కావాలంటే అయిపోయినా ఉన్నాయి ఇంకా ఇవి
ఏ ఉండవే 17.
17. అబ్బాబా 17 దూడలు తెచ్చిన ఆశామప్ప కంపాడు చిన్నన్న గారు. మొత్తం రేటు ఫస్ట్ లాస్ట్ రెండు రేట్లు చెప్పు. లాస్ట్ ఫస్ట్ ఏమున్నాయి?
110 1
అంతే రెండే. బాబా బాబా బాబా. ఓకే, అన్ని పళ్ళు వేసినట్టు దూడలా?
ఉండేవి.
పండ్లు అయినవే. ఓకే, నెంబర్ రేపు
99 48 74 36 98.
ఓకే. లక్ష్మణ గారివి చిలుకల డోనా లక్ష్మణ్ గారు రెండు జతలు కూడా వేసుకురావడం జరిగింది. ఈ జత ఏం చెప్పానంటే 175. నే అవ్వ ఏమప్పా ఇవి 1,75,000 అంటే జత. మరి ఇవేం చెప్పినారు?
93 98 61 34 94.
93 98 61 34 94. ఎంత? 130.
ఈ అమ్మా ఎద్దులు చూడాల, కళ్ళు రెండు కళ్ళు జారిపోవు. ప్రస్తుతానికి మన మార్కెట్లోన ఏం చెప్తారండి?
1.20 చెప్పండి.
ఎవరు? నందవరం. నెంబర్ ఇప్పుడు?
9347294744.
ఓకే. ఇవి ఎంతనా?
ఏయ్.
1.30 పొల్లు నాలుగు పళ్ళు 1,30,000 1.30, 1,30,000 అంట నాలుగు పళ్ళు. మనం అన్నీ వేసినాయి పళ్ళు ఇవి. ఓకే. నెంబర్ రేపు? 78 01 04.
23 30.
ఓకే, 23 30. సరిగా మార్కెట్ ఎలా ఉందో ఖచ్చితంగా చేయాలని మరొక వీడియోలో కలుసుకుందాం.